Something definitely went wrong, but we had no evidence. ఇది ప్రశాంత్_కిషోర్, ఏది జన్ సురాజ్ పార్టీ ఓనర్. ఇప్పుడు ఆయన ఉన్నటువంటి అన్ని యూనిట్లు మూసేసి ఆయన చెప్తున్నటువంటి మాట అన్నమాట. ఏమని? బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఏదో తప్పు జరిగింది, కానీ మా దగ్గర ఆధారాలు లేవు. ఇదే ఆయన చెప్పిన మాట. మీకు గుర్తొచ్చి ఉండొచ్చు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తారీఖున రిజల్ట్స్ రావడంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక మాట మాట్లాడారు. ఆ అక్క చెల్లెల ప్రేమలు ఏమైనాయో, అవ్వాతాతల ప్రేమ ఏమైపోయినాయో ఏమీ తెలియదు, ఇలాంటి ఒక ఓటమి వచ్చింది, మరి ఎక్కడో ఏదో జరిగింది, ఆధారాలు అయితే మన దగ్గర లేవు. ఇది ఆయన అన్నమాట. మరి ఆయన అన్నమాట ఆ తర్వాత ఎంతమంది అన్నారు? రాహుల్ గాంధీ గారు ఎన్ని చోట్ల తిరిగారు, ఏమేమి చెప్పారు, చివరికి ఏం తేల్చారు? ఓట్ చోరీ ఈ నినాదం ఒకటి ఎత్తుకున్నారు. ఇప్పుడు ఎవరైతే అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కలిసి తన వ్యూహాలు అయితే లేవు కానీ తన మాట అయితే చెప్పాను అని చెప్పినటువంటి ప్రశాంత్_కిషోర్ ముందు తన పార్టీ తాను ఓటమికి బాధ్యత వహించినటువంటి ఆయన, ఆయన నోటి వెంట కూడా అదే మాట వచ్చింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు ఆయన స్పందనని బట్టి నాకు సరిగ్గా గుర్తులేదు, ఆయన చేసినటువంటి విధానాలు ప్రజా వ్యతిరేకత అన్నీ కలిపి ఆయన్ని ఘోరమైన ఓటమి పాలయ్యేలాగా చేశాయి, నాకు ముందే సంకేతాలు వచ్చాయి అని చెప్పి ఆయన చెప్పేటప్పుడు. కానీ జగన్మోహన్ అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఏదో జరిగిందంటాం తప్పు, మీరే చేజేతులారా చేసుకున్నారు అని చెప్పడం. మరి ఇక్కడ తన పార్టీ ఓడిపోయేసరికి మాత్రం something definitely went wrong, but we had no proofs, we had no evidence అని ఇంగ్లీష్లోను హిందీలోనూ బాధపడతా ఉన్నారు. అంటే తలనొప్పి అయినా సరే తన దాకా వస్తే తెలియదు అనడానికి ఇంతకు మించిన ప్రూఫ్ ఇంకోటి ఉండదు. ప్రశాంత్_కిషోర్ గారు పార్టీలకు వ్యూహకర్త, ఏం చేస్తే పార్టీలు గెలుస్తాయి, నేను రంగంలో దిగితే ఎవడైనా సరే గెలవాల్సిందే, ఇలాంటి భుజకీర్తులు పరస్థుతులు చేపించుకున్నటువంటి ఆయన, అంటే ఇతరుల చేత కీర్తించబడినటువంటి ఆయన చివరికి ఇంత ఘోరమైన ఓటమి. నేను ఒక వీడియోలో నూట యాభై ఎనిమిది సీట్లనే చెప్పాను, తప్పు, రెండు వందలకి పైగా సీట్లలో పోటీ చేశారట, అక్కడ ఒక్క సీటు కూడా గెలవలేదు. బహుశా ఇది ఊహించే ఏమో అయినా రాఘోపూర్ నుంచి బరిలో దిగుతానని చెప్పి, రాఘోపూర్ అంటే తేజస్వి యాదవ్ కంటెస్ట్ చేసి గెలిచిన చోట ముందు తప్పుకున్నాడు, బరిలోంచి తప్పుకున్నాడు, నేను పోటీ చేయను అని చెప్పేసి. మంచిదైంది, లేకపోతే తన సీటు కూడా తాను ఓడిపోవటం ఏంటి అనుకుంటాడు. ఇప్పుడు ఆయన ఆరోపిస్తున్న ఏంటంటే బీహార్ అసెంబ్లీలో అసలు నేను ఎప్పుడూ చూడలే ఎన్నికల ప్రక్రియకి ముందు ఇలా పదివేలు రూపాయలు మహిళలకు వేయటము, అదే వారిని గెలిపించింది. అంతేకాదు పోలింగ్ తర్వాత కూడా పోలింగ్ తర్వాత కూడా పదివేలు వేస్తామని హామీ ఇచ్చారు, ఇలాంటి పద్ధతులతో గెలిచింది అంటాడు. ఇప్పుడు సంథింగ్ డెఫినెట్లీ వెంట్ రాంగ్ అన్న వ్యక్తి ఇక మిగతా హామీలు జోలికి పోకూడదు. అధికార పార్టీగా దానికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ అది. మరి జగన్మోహన్ రెడ్డి అయితే ఎన్నికలకు ముందు కాదు కదా, ఎన్నికల ముందు నుంచి చేస్తూనే వచ్చాడుగా. ఆయన ఒక్కడికి ఉంటుంది ఆ హక్కు, ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చినా కూడా మేము ఓడిపోయామంటే ఏదో జరిగింది అని. మరి నువ్వు హామీలు తప్పితే ఏమీ ఇవ్వలేని స్థితిలో ఉన్న ప్రశాంత్ కిషోర్ కూడా ఈ రోజున బయటకు వచ్చేసి నేను ఎక్కడికి పారిపోను, జేడీయూ నిజంగా ఇచ్చిన హామీలను కనుక నెరవేరిస్తే అప్పుడు నిజంగానే రాజకీయాల నుంచి వెళ్ళిపోతాను, రకరకాల ఏవో చెప్పుకుంటూ తిరుగుతున్నాడు కదా. అట్లాంటప్పుడు ఎవరికి హక్కు ఉంటుంది? ఎవరు నిజంగా క్షేత్రంలో నిలబడి పోరాడారు అనే వాటిని పక్కన పెట్టి అంతే ఓటమికి సాకులు వెతుక్కునే పనిలో ఆ విద్యలో ప్రశాంత్ కిషోర్ కూడా ఆరితేరుతున్నాడు అని అనుకోవాలేమో మరి. ఆ కామెంట్ని ఆ రెస్పాన్స్ని చూసినప్పుడు నాకు అనిపించిన ఇదనమాట. Something went definitely wrong, something definitely went wrong, but we have no evidence. అదే జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఆ మాటేనయ్యా మీరు కూడా ఇప్పుడు అంటుంది. అది ట్రెండ్ ఒకళ్ళు సెట్ చేస్తారు, ఇంకోళ్ళు ఫాలో అవుతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఆడిపోసుకున్న వాళ్ళందరూ ఆయన బాటలో నడుస్తారంటానికి ఇదొక దృష్టాంతం.